భద్రాచల రామయ్య ముత్యాల తలంబ్రాల పంపిణీ మంగళవారంనాడు శ్రీరామకోటి భక్త సమాజం సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు గారు భక్తులందరికీ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రాచలం రామయ్య కళ్యాణానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యాభై కిలోల గోటి తలంబ్రాలు అందించామన్నారు. గత ఇరవై ఆరు సంవత్సరాల కృషికి గాను వంద కిలోల తలంబ్రాలు అందించారన్నారు. గోటి తలంబ్రాల్లో పాల్గొన్న వారికి తిరిగి తలంబ్రాలు అందిస్తున్నామన్నారు. సిద్దిపేట గ్రామం నుండి భక్తులు గోటి తలంబ్రాలు భద్రాచలంకు పెద్ద ఎత్తున అందించారన్నారు. తలంబ్రాలు అందుకున్న భక్తులు ఈ సందర్భంగా మాట్లాడుతూ మేము భద్రాచలం వెళ్లలేకపోయినా కూడా మా గోటి తలంబ్రాలు కళ్యాణానికి వెళ్లాయని తిరిగి మళ్లీ మాకు ఆ రామయ్య కళ్యాణ తలంబ్రాలు అందుకోవడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
ఒలవడం కోసం పోయిన గత సంవత్సరంలో ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా ఇచ్చారు. ఒలిచిన తలం తలంబ్రాలను తీసుకెళ్ళి రాముల వారికి అర్పించి మళ్ళీ మనకు తలంబ్రాల ఆశీర్వాద విధంగా తీసుకొచ్చి మనందరికీ అందించినందుకు చాలా కృతజ్ఞత, చాలా ఆనందంగా ఉంది.
మమ్మల్ని కూడా రామయ్య సేవలో పాల్గొనేలా చేసిన రామకోటి రామరాజును భక్తులు ఘనంగా శాలువాతో సన్మానించారు.
ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
స్వామి జై శ్రీరామ్.
నేను ఇరవై సంవత్సరాల క్రితం యోగా వ్యాప్తి చేయడంలో గజ్వేల్కు వెళ్ళి రామకోటి రామరాజు గారిని కలవడం జరిగింది. అప్పుడు గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి రామనామ లేఖన పుస్తకాల దాని వద్ద తల ఉంచి పడుకోవడం జరిగింది. ఆ అవకాశం తను కల్పించాడు. నా ఈ జన్మకు ఒక దివ్యమైన భక్తితో ది అనుభూతి, అది ఒక డివైన్ స్వీట్ మెమొరీ. అది తను బాలుడుగా ఉన్నప్పుడే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే జపాన్ని బ్రహ్మ ముహూర్తంలో సమూహంగా చేశారు. ఆ సమయంలో తనకు శ్రీరామచంద్రుడి కృప కురిసింది. అందుకే ఇంతకాలం నుండి ఈ రామనామ లేఖనాలను, ఈ సీతారామ కళ్యాణ భద్రాచల తలంబ్రాలను అందరికీ అందించే ఆ భాగ్యాన్ని, పుణ్యాన్ని తను పొందుతున్నారు. ఇది వినియోగించుకొని ఇక్కడికి వచ్చి పాల్గొనేవారు కూడా భాగ్యవంతులు, పుణ్యవంతులు. శ్రీరా రామకోటి రామరాజు వస్తున్నాడంటే అందరూ వచ్చి కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొనడం మంచిది. ఎందుకంటే బాలుడుగా ఉన్నప్పుడే శ్రీరాముని కృప పొంది ఉన్నాడు. జై శ్రీరామ్.
సీతారామచంద్ర స్వామి భద్రాచలంలో కళ్యాణం గురించి ముందుగానే అందజేసిన ఈ గోటితోటి ఒలిసిన వడ్లను, ఆ గింజలను తీసుకెళ్లి ఆ భద్రాచలంలో సమర్పించినాము అందరము. మరియు స్వామివారి కృపా కరుణా కటాక్ష వీక్షణాలు ఆ భద్రాచలంలో జరిగిన కళ్యాణ తలంబ్రాలను మరియు ఈ సిద్దిపేటకు భద్రాచలం నుండి తెచ్చిన శ్రీ గజ్వేల్ వాస్తవ్యులు రామకోటి రామరాజు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ అద్భుతమైన కార్యక్రమము ఇంకా ఇంకా ముందు ముందు అందరం అతనికి చేదోడు వాదోడుగా ఉండి సహకరించాలని కోరుచు ఇట్టి తలంబ్రాలు అత్యంత పవిత్రమైనవి, మనందరికీ వచ్చినాయి. అందరూ ఈ తలంబ్రాలను మీ కళ్యాణంలో కానీ, పిల్లల కళ్యాణంలో కానీ, తర్వాత ఇంట్లో శుభకార్యాలు జరిగినా, గృహప్రవేశం జరిగినా ఈ తలంబ్రాలు అందరూ వాడుకోవచ్చు. ఇట్టి తలంబ్రాలకు మరియు ఇక్కడ రామకోటి సేవా సమితి వాళ్ళు చేసిన ఈ కార్యక్రమానికి చాలా చాలా అందరూ స్పందనిస్తున్నారు. మనందరం సిద్దిపేట మన అదృష్టవంతులం, ఇక్కడ గజ్వేల్ గజ్వేల్ నుండి వచ్చి ఇక్కడ ఆవిష్కరణ చేసి అందరికీ తలంబ్రాలు అందజేస్తున్నందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.